నమస్కారం, patriji ధ్యాన మహిళా ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నా పేరు Dharanipragada Deepthi, నేను yoga టీచర్ మరియు ముద్రా రీసెర్చర్. ఈరోజు మనము చిన్న పిల్లలకి వచ్చే ఐసైట్, చూపు, కంటి చూపు క్షీణత, అంటే వాళ్ళకి కరెక్ట్గా కనిపించట్లేదు, బోర్డు కనిపించట్లేదు, ఇలాంటి సమస్యలు చిన్న చిన్న పిల్లలకే వస్తున్నాయి ఈ మధ్య. దాని గురించి తెలుసుకుందామండి. స్కూల్లో పిల్లలు అంటే below fourteen years, below fifteen years పిల్లలు స్కూల్కి రోజు వెళ్తూ ఉంటారు. సడన్గా ఒకరోజు వాళ్ళు లాస్ట్ బెంచ్లోనో మిడిల్ మధ్యలో బెంచ్లోనో కూర్చున్న పిల్లలే ముఖ్యంగా, అమ్మ నాకు ఈరోజు బోర్డు మీద ఏం రాశారో కనిపించలేదమ్మా అని బాధపడుతూ ఉంటారు. వెంటనే వాళ్ళని ఐ చెకప్ చేయిస్తే మంచిది, వాళ్ళకి సైట్ ప్రాబ్లం ఏమైనా ఉంటే తెలుస్తుంది. అయితే అసలు ఈ సమస్య ఎందుకు వస్తోంది అంత చిన్న పిల్లలకి? ఇప్పుడు ఫార్టీ ప్లస్ వాళ్ళకి, ఫార్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళకి చత్వారం అని వస్తుందండి. అదేంటి, రీడింగ్ సైట్ అంటారు. అంటే ఏదైనా చదివేటప్పుడు వాళ్ళకి లైట్గా డిస్టర్బెన్స్ ఉంటుంది. సో అది న్యాచురల్గా వచ్చేది, అది కూడా మనం అరికట్టుకోవచ్చు మనం రెగ్యులర్గా yoga ప్రాక్టీస్ అవి చేసుకుంటే. కానీ సరే అది వదిలేస్తే చిన్న చిన్న పిల్లలకి ఈ సైట్ ప్రాబ్లమ్స్ రావడం ఏంటి, వాళ్ళు పెద్ద పెద్ద సోడా బుడ్డి లాంటి కళ్ళజోళ్ళు వాడడం ఏంటి, దీనికి ఏమన్నా అసలు సొల్యూషన్ ఉందా అంటే ఉందండి. అయితే అసలు ముందు వీళ్ళు ఏ దేని వల్ల వస్తోంది సైట్, ఫస్ట్ అవన్నీ మనం ప్రివెంట్ చేయాలండి. ఎప్పుడైనా ఫస్ట్ మనం prevention is better than cure. సమస్య వచ్చిన తర్వాత ఆ సమస్యకి ఎలా పరిష్కరించాలి అనుకునే ముందు సమస్య రాకుండా మనం ముందు జాగ్రత్త తీసుకోవాలి. మొదటిగా ఎక్కువగా ఇప్పుడున్న పిల్లలకి కంప్యూటర్స్, ఫోన్స్, ట్యాబ్లెట్ పీసీస్ ఇవన్నీ బాగా అలవాటు పడిపోయారు. సో అస్తమాను అంటే ఇంట్లో ఉన్నంతసేపు ఎయిట్ అవర్స్ ఒకవేళ స్కూల్కి వెళ్ళినా ఇంటికి వచ్చిన తర్వాత ఫోర్ టు ఫైవ్ అవర్స్ వాళ్ళు ఆ డివైజెస్ మీద గడుపుతున్నారు. అవి చాలా హై రేడియేషన్స్ ఉంటాయి. అలాంటి డివైజెస్ కంటి చూపుని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేస్తాయి. ఆ స్క్రీన్, దాని రెజల్యూషన్స్ అవన్నీ కూడా మనకి కంటి చూపుకి ఇంపాక్ట్ అయ్యేవే. మనం దానికి కూడా మళ్ళీ ఎర్గనామిక్ స్క్రీన్స్ ఉంటాయి, అంటే మనకి చూపు గ్లేర్ కొట్టకుండా ఇలాంటి స్క్రీన్స్ కూడా ఉంటాయి. అవన్నీ మళ్ళీ కాస్ట్లీ. సో డబ్బుతో కూడుకున్న వ్యవహారం. ఆరోగ్యంగా ఉండాలన్నా, టెక్నాలజీతో ముందుకెళ్తూ ఆరోగ్యంగా ఉండాలన్నా ఇక్కడ అన్నీ కూడా డబ్బుతో కూడుకున్న వ్యవహారాలు అయిపోయాయి. ప్రతిదీ బిజినెస్ అయిపోయింది. సో ఇప్పుడు మనం చూసే డివైజెస్ కంటిన్యూస్గా గేమ్స్ ఆడడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు పిల్లలు. ప్లస్ బుక్స్లో కూడా చక్కటి పెద్ద అక్షరాలు ఏమి ఉండవు, చాలా చిన్న అక్షరాలతోటి ఇంత లావు లావు పుస్తకాలు చదివి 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 కళ్ళు దెబ్బతినకపోతే ఇంకేమవుతుందండి? ఇంకా చదువు అంటే తప్పదు. కానీ మరి అదర్ యావిగేషన్స్ మనము స్క్రీన్ టైం కట్అవుట్ చేయాలి పేరెంట్సే. మనం చిన్నప్పుడు అసలు బిలో టెన్ ఇయర్స్ వాళ్ళకి అసలు స్క్రీన్ అనేది ఇవ్వకూడదండి. డాక్టర్స్ కూడా I specialist కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. అంత చిన్న పిల్లలకి అసలు స్క్రీన్ అనేది ఇవ్వకూడదు. ఇంకా కరోనా టైం అంటారా, మన చేతుల్లో లేదు. ఆ టైంలో ప్రతి వాళ్ళు స్క్రీన్ మీద అలవాటు అయిపోయారు. ఇప్పుడు దాని నుంచి మనం వాళ్ళని విడదీయడం కూడా కష్టమైపోయింది. అంతలాగా టెన్ ఇయర్స్ అబవ్ వాళ్ళకి కూడా అరగంట నుంచి గంట వరకే మ్యాక్సిమం, రోజు మొత్తంలో అరగంట నుంచి గంట, అది కూడా అకాడమిక్స్ కోసం, వాళ్ళ స్కూల్లో ఏదైనా ప్రాజెక్టు కంపల్సరీగా కంప్యూటర్లో రీసెర్చ్ చేయాలి అనే వాటి కోసం అయితే అది కూడా మీరు పక్క నుండి మీ గైడెన్స్తో యూస్ చేస్తే మంచిదండి. సో వాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్న లైట్స్కి, వాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్న స్క్రీన్లో కూడా లైట్సే, సో ఆ లైట్స్కే వాళ్ళు దెబ్బతింటున్నాయి వాళ్ళ కళ్ళు. సో ఇవన్నిటి నుంచి మనం గనక వాళ్ళని కాపాడుకోగలిగితే this is one. ఇంకొకటి ఏం చేయొచ్చు, వాళ్ళని ఇలాంటి వాటి బారిన పడకుండా ఉండడానికి ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే, ప్రతిరోజు స్కూల్ నుంచి రాగానే ఒక క్యారెట్ ఇవ్వండి, కడిగి అక్కడ పెట్టండి, తినమనండి. ప్రతిరోజు ఒక క్యారెట్. మళ్ళీ దాన్ని క్యారెట్ని నేను ఏదో చేస్తాను, నేను వాడికి హల్వా చేసి పెడతాను, మా అబ్బాయి క్యారెట్ తినాలని, దాన్ని మీరు ఏం చేసినా దానిలో గుణాలు ఎంతో కొంత పోతూనే ఉంటాయి. ఎప్పుడైనా కుక్డ్ వెజిటబుల్స్ కంటే రా వెజిటబుల్స్ మంచిది. అందులో క్యారెట్లో ఉన్న గుణాలు కంటి చూపుకి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. మా ఇద్దరికి అంటే నేను మా తమ్ముడు చిన్నప్పటి నుంచి మాకు అలవాటు, స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ మా అమ్మ క్యారెట్ ఇచ్చేది. మేబీ దానివల్లేమో చెప్పలేము, లేదంటే అప్పట్లో మాకు ఈ స్క్రీన్లు ఇవన్నీ లేనందువ చిన్నప్పుడు ఎప్పుడు కూడా మాకు ఈ చూపు సమస్య అనేది మాకు అసలు తెలియదు కూడా. ఎవరికైనా చూపు సమస్య వచ్చిందంటే కూడా మేము చాలా ఆశ్చర్యంగా చూసేవాళ్ళం. సో ఈ క్యారెట్ ప్రతిరోజు ఇవ్వాలండి. మళ్ళీ క్యారెట్ కూర ఇవ్వచ్చా, జ్యూస్ ఇవ్వచ్చా అని అడుగుతారు. ఇంకా వాళ్ళు క్యారెట్ తినకపోతే ఏదో ఒక రూపంలో ఇవ్వడానికి ట్రై చేయండి. కానీ పచ్చి క్యారెట్ వాళ్ళు కొరుకుతూ తింటే ఫేస్లో ఉన్న మజిల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఫేస్లోనే ఐస్ ఉంటాయి కాబట్టి, కళ్ళు కూడా ఫేస్లోనే ఉన్నాయి కాబట్టి ముఖంలో ఉన్న కంటికి సంబంధించిన నరాలు కూడా చక్కగా యాక్టివేట్ అవుతాయి. క్యారెట్ నవలడమే కొంచెం అదే ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. ప్లస్ దాని నుంచి లోపలికి వెళ్ళేవి కూడా చక్కటి మన కంటి చూపుని మెరుగుపరుస్తాయి. అలాగే ములగ ఆకు, ములగ ఆకుని వారంలో కనీసం ఒక రోజు వాడండి. ములగ చెట్టు ఉంటుంది కదండి, ములక్కాడ చెట్టు అంటారు, డ్రమ్ స్టిక్. ఆ చెట్టు ఆకులు చక్కగా లేతటాకులు తెచ్చుకొని దాన్ని కడిగి పప్పైనా చేయండి, పొడైనా కొట్టి కూరల్లో వాటిలో పైన జల్లి, లేకపోతే పొడన్నమైనా ఏదో ఒక రూపంగా మీకు ములగ ఆకు పిల్లలకి లోపలికి వెళ్ళేలాగా చూడండి. సో ఈ మూడు చేస్తే, ఒకటి స్క్రీన్ టైం తగ్గించడము, అనవసరమైన లైటింగ్ రేడియేషన్స్ నుంచి ఎక్స్పోజర్ తగ్గించడం, రెండోది క్యారెట్ ఎక్కువ పెట్టడం, మూడోది మునగాకు. ఈ మూడు చేస్తే మనము సమస్య నుంచి అసలు ప్రివెంట్ చేసుకోవచ్చు. కళ్ళ కంటి అద్దాలు చిన్నప్పుడు రాకుండా ఉండడానికి మందేమైనా ఉంటుందా అండి అంటే, ప్రివెంటివ్ మెడిసిన్ దేనికి కూడా ప్రపంచంలో లేదు. There is no medicine which can prevent any problem. But yoga, mudras, meditation, pranayama ఇవన్నిట్లో కూడా ప్రివెన్షన్ ఉంది. ఏ సమస్య కావాలంటే ఆ సమస్యని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు దానికి సంబంధించినవి చేసి.
సో దానికి చాలా రకాలు ఉంటాయండి. yoga లో ఉంటాయి, ముద్రల్లో ఉంటాయి, ప్రాణాయామాల్లో ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా ఉంటాయి సొల్యూషన్స్ కంటి చూపును మెరుగుపరుచుకోవడానికి, సమస్యలోకి ఎంటర్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకోవడానికి. అయితే ఇప్పుడు ఆల్రెడీ సమస్య వచ్చేసింది, ఇప్పుడేం చేయమంటారు అంటే ఇప్పుడు కూడా ఆ మూడు ముందు చెప్పిన మూడు screen time, light radiation time తగ్గించడము, క్యారెట్ ఎక్కువ పెట్టడము, ములగాకు ఇంకా వారానికి ఒకసారి అయితే ఇప్పుడు రెండుసార్లు పెట్టండి. ఇవి ఇవి మూడు కాకుండా ఆ ఆకుకూరలు ఎక్కువ పెట్టాలి, పాలకూర లాంటివి చాలా మంచిది. సో ఆ సీజన్లో ఏ సీజన్లో ఎక్కువగా బయట దొరుకుతాయో మార్కెట్లో చక్కగా కడిగి ఇవ్వండి వాళ్ళకి. ఇవే కాకుండా దీనికి సంబంధించిన ముద్ర ఉంది, చాలా వండర్స్ చేస్తోంది ముద్ర, ఆ ముద్ర చేయించండి. ఇది పిల్లల కోసం చెప్తున్నానండి, బిలో టీనేజ్ అంటే బిలో టీనేజ్ కూడా కాదు, ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలందరికీ. It can be teenagers, it can be up to five years నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ మధ్య కంటి చూపు సమస్యలు. సో వీళ్ళందరూ కేవలం ఐదు నిమిషాలు చేయాలి ఈ ముద్ర, ఎందుకంటే ఇది పవర్ఫుల్ ముద్ర. యాక్చువల్లీ పిల్లల్ని పది నిమిషాలు చేయమంటాం వేరే ముద్రలు, కానీ ఈ ముద్ర మాత్రం ఐదు నిమిషాలే చేయాలి. దీని పేరు సూర్య ముద్ర అండి. సూర్యుడికున్న శక్తి మనకు వస్తుంది, ఆ పవర్, ఆ ఎనర్జీ అవన్నీ వచ్చే ముద్ర సూర్య ముద్ర. అది ఎలా చేస్తారు అంటే మనకి ఉంగరం వేలు, రెండు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, గోల్డ్ కట్ చేసుకోవాలి. రెండు చేతులు ఉంగరం వేలు బెండ్ చేసి దాని మీద బటన వేలు, ఇది ఓపెన్ అయిపోకుండా దీనికి గాల్లో వదిలేసి ఉంచకుండా దీని మీద సపోర్ట్ లాగా బటన్ వేలు పెట్టాలి. మిగిలిన మూడు వేలు ఇలా దూరం దూరంగా పెట్టకుండా కలపడానికి ట్రై చేయండి, వీలైనంత కలపండి. కొ ఇలా వంగిపోకుండా స్ట్రైట్గా ఉంచడానికి ట్రై చేయండి. కొంతమందికి ఇలా ఉంటాయి, కొంతమందికి ఇలా ఉంటాయి. మేడం నాకు ఇంతే వస్తుంది అంటారు, పర్వాలేదు, మన శరీరం కేపబిలిటీ బట్టి మనం చేసుకోవాలి. మన శరీరం ఎంత సహకరిస్తే అంతే చేయాలి, చేసిన దాంట్లో పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేయాలి. yoga అంతా కూడా అంతే. సో ఇలా పెట్టుకుని అరచేతులు ఆకాశం వైపు తిప్పి కాళ్ళ మీద పెట్టుకుని ఐదు నిమిషాలేనండి, పిల్లల కోసం చెప్తున్నాను కాబట్టి ఐదు నిమిషాలే సూర్యముద్ర రోజు ప్రాక్టీస్ చేయించండి. ఆల్రెడీ కంటి చూపు సమస్య వస్తే గనక ఈ సూర్యముద్ర ఐదు నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీ సైట్ నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. మీరు మళ్ళీ నెక్స్ట్ టైం చెకప్కి వెళ్ళేసరికి మీ డాక్టరే చూసి మీకు పవర్ తగ్గింది అంటే ఇంతకుముందు ఎక్కువ పవర్ ఉంటే ఇప్పుడు తగ్గింది అనేది కూడా మీకు తెలుస్తుంది. సో మెల్లిమెల్లిగా అది ప్రాక్టీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అసలు కళ్ళజోడు కూడా అవసరం లేకుండా హాయిగా పక్కన పెట్టేసేయచ్చు, అంత బాగా మళ్ళీ ఇంప్రూవ్ అవుతుంది. కొంతమందికి ఒక ఏజ్లో వస్తుంది, టీనేజ్ టైంలో, మళ్ళీ ఒక వన్ టూ ఇయర్స్లో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కూడా. సో ఆ వన్ టూ ఇయర్స్ కూడా టైం తీసుకోకుండా తొందరగా తగ్గించేసుకోవాలంటే ఈ సూర్యముద్ర వాళ్ళు కూడా చేయొచ్చు. డాక్టర్ చెప్తారు, బాబు నీకు టెంపరీగా వచ్చింది అని. సో డాక్టర్ ఏం చెప్పినా మీకు సమస్య వచ్చింది అంటే మాత్రం ఈ ముద్ర చేసుకోండి. పిల్లలందరికీ చెప్తున్నాను, చక్కగా సూర్య ముద్రలో కేవలం ఐదు నిమిషాలు చేయాలి. ఇది వెరీ పవర్ఫుల్ ముద్ర, సో ఎక్కువసేపు చేయక్కర్లేదు.
ఒక గ్లాసు నీళ్లు తాగండి, పెద్ద గ్లాస్ నీళ్లు తాగి ముద్ర వేసుకుని ఐదు నిమిషాలు అలారం పెట్టుకుని కూర్చోండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చక్కగా రెండు వేలు ఓపెన్ చేసి చేతులు రబ్ చేసుకుని బాగా రబ్ చేయండి, వేడి పుట్టాలి. రెండు కళ్ళకి రెప్పలకి అలా టచ్ చేసుకోండి, అంతే. ఇంకా మీరు స్కూల్కి వెళ్ళిపోవచ్చు, స్కూల్కి లేకపోతే స్కూల్ నుంచి వచ్చాక ఇది చేసుకోండి. ఖచ్చితంగా మీ ఐసైట్ ఇంప్రూవ్ అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి పిల్లలందరూ. సూర్యముద్ర అర్థమైంది కదండి? ఇది అందరూ అర్థం చేసుకుని న్యాచురల్ రెమెడీ తోటి మీ ఐసైట్ని ఇంప్రూవ్ చేసుకుంటారని సంకల్పం తీసుకుంటూ ముగిస్తున్నాను.